శ్రీ వ్యాస భగవానుడు రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో సుందరకాండలో ఈరోజు మనం 4, 5 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక ఇంద్రజిత్తు ఆంజనేయ స్వామిని బ్రహ్మాస్త్రంతో బంధిస్తే ఆయన బంధించబడలేదు, కానీ బంధింపబడినట్టుగా ఆయన ప్రవర్తించాడు. ప్రవర్తిస్తుంటే ఆ లంకానగర వీధుల్లో నడిపించుకుంటూ తీసుకొస్తున్నాడు ఇంద్రజిత్తు. దారిలో అందరూ కూడా ఎవరి వానరుడు ఎవరని అందరూ విచిత్రంగా చూస్తూ వాళ్ళు ముష్టిఘాతాలతో కొడుతున్నారు పాపం ఆయన్ని. అయినా కూడా ఓర్చుకుంటూ ఆయన రావణాసురుని చూడాలా మాట్లాడాలన్న ఉద్దేశంతో సహించాడు. ఇంద్రజిత్తు రావణ సభకు తీసుకొచ్చాడు హనుమంతుడిని. తీసుకొచ్చి నిలబెట్టి అప్పుడు చెప్పాడు, తండ్రి, నేను బ్రహ్మాస్త్రంతో ఈ వానరుని బంధించాను. ఇప్పుడు ఇంకా మీరు ఏ శిక్ష విధిస్తారో మీరు నిర్ణయించుకోండి అని చెప్పేశాడు. అప్పుడు రావణాసురుడు ఒక్కసారి చూశాడు హనుమంతుడిని. చూసి అప్పుడు ప్రహస్తుడితో అంటున్నాడు, ప్రహస్త, ఇతడు ఎవరో, ఎవరు పంపితే వచ్చాడో, ఎందుకు అశోకవనం ధ్వంసం చేశాడో, ఎందుకు నా బలగాన్ని అంతా నాశనం చేశాడో తెలుసుకో అంటాడు. అప్పుడు ప్రహస్తుడు, ఓ వానర వీరా, నీవు ఎవరు, నిన్నెవరు పంపితే వచ్చావు, నువ్వు వచ్చిన వాడివి ఎందుకు అశోకవనం అంతా ధ్వంసం చేశావు? ఈ విషయాన్ని విపులంగా చెప్పవలసింది. నీకేం భయం అక్కర్లేదు. రావణాసురుని ముందు అన్ని సత్యమే పలుకుము, నీకు నీ బంధ విముక్తం చేస్తాను నేను అని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు చెప్తున్నాడు, ఓ రావణ, రావణాసురుడితోనే మాట్లాడుతున్నాడు, ఏ మహానుభావుని యొక్క భార్యను నీ నాశము కొరకు తెచ్చుకున్నావో ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క దూతను నేను. నీవు సీతామాతను తీసుకోపోయిన తర్వాత రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం దగ్గరికి వచ్చి సుగ్రీవునితో అగ్నిసాక్షిగా మైత్రి ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత రాముని యొక్క బలపరాక్రమాలతో వాలి సంహరించబడ్డాడు. వాలి సంహరించిన తర్వాత సుగ్రీవుని రాజుగా చేశారు వానర సైన్యానికి, వానర రాజ్యానికి, కిష్కిందకి. తరువాత సుగ్రీవుడు అన్ని దిక్కులకు సీత కోసంగా అన్వేషించడానికి కోసంగా వానర వీరులను పంపించాడు. అందులో దక్షిణ దిక్కుగా వచ్చిన వాళ్ళలో నేను ఒకడిని. నేను ఇప్పుడు ఈ లంకా నగరానికి వచ్చి అక్కడ ఉన్న సీతామాతను నేను చూచాను. చూచి కృతార్థుడినయ్యాను. తరువాత నాకు ఆకలి వేసింది. నేను అక్కడ అశోకవనంలో పండ్లు తిన్నాను. నా స్వభావరీత్యా నేను ఆ వృక్షాలంతా అశోకవనం ధ్వంసం చేశాను. కానీ నన్ను చూసి మీ సైన్యం అంతా నా మీద యుద్ధానికి వస్తే నా రక్షణ, శరీర రక్షణార్థం నేను సంహరించాను. ఇది జరిగిన విషయం అని చెప్తూ అప్పుడు రావణాసురుడితో అంటున్నాడు, నీవు రాక్షస బుద్ధితో ఏమాత్రం జ్ఞానం లేకుండా ప్రవర్తించావు. ఎప్పుడు ఆత్మకు నాశనము లేదు. అటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని మంచి కార్యాలు చేయాల్సింది పోయి నీవు ఈ విధంగా, అంటే ఇక్కడంతా ఆత్మజ్ఞానం గురించి బోధిస్తాడు. ఈ శరీరం శాశ్వతం కాదు, దీని గురించి నువ్వు ఇంత ఆరాటపడి ఈ విధంగా చేశావు, అలా చేయకూడదు అని చెప్తాడు. చెప్పి తర్వాత అది కూడా చెప్తాడు, రాముణ్ణి నువ్వు శరణు వేడుకో, నీ యొక్క బంధుమిత్రులతో కలిసి వెళ్ళి శరణు వేడితే అతడు నిన్ను క్షమించగలుగుతాడు, నేను సీతామాతను ఆయనకు అప్పచెప్పు అని చెప్పగానే రావణాసురుడు చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి, ఓరి దుష్ట వానరుడా, నీవు నా ముందే ఈ విధంగా ప్రగల్భాలు పలుకుతావా అని అప్పుడు అంటాడు రావణాసురుడు. నా ముందు సుగ్రీవుడెంత, రాముడెంత, లక్ష్మణుడెంత, మీ వానర సైన్యం అంతా ఎంత, అందరినీ నిమిషంలో వధించగలను నేను. కాబట్టి నేను మాత్రం సీతను అప్పగించడం జరగదు. ఆ రాముడు రావాలి కానీ యుద్ధం చేస్తాను నేను అని చెప్పేస్తున్నాడు. అనగానే హనుమంతుడు అంటున్నాడు, కోట్లాది రావణాసురులైనా కూడా నాకు సాటి అయిన వాళ్ళు కాదు, నేనే వాళ్ళని సంహరించగలను, రాముడు దాకా ఎందుకు, అంత బలపరాక్రమం గలవాడిని నేను. కానీ నేను ప్రస్తుతము రాముని యొక్క దాసుడను, కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాను, ఇక నీవు రాముని శరణు వేడుకో అని మళ్ళీ చెప్పాడు. చెప్పిన తర్వాత అప్పుడు రావణాసురుడి కోపం వచ్చి ఈ వానరుణ్ణి కండ కండాలుగా నరికివేయండి అని చెప్పి రాక్షసుని ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పుడు విభీషణుడు లేచి, అన్నా ఇతడు దూతనని చెప్తున్నాడు, దూతనని చెప్తున్నావాడిని ఎలా సంహరిస్తావు? సంహరించకూడదు, వేరే మార్గాలు ఉన్నాయి దీన్ని శిక్షించడానికి కోసంగా, అంతేగాని అది చేయకూడదు. అంతేగాక ఇతడు ఇక్కడికి వచ్చాడు, సీతను చూశాడు, ఇక్కడ మన రాజ్య పరిస్థితిని చూశాడు, ఇతను తిరిగి వెళ్ళి చెప్తేనే కదా రామునికి ఈ విషయాలు తెలుస్తాయి, అప్పుడే కదా మన దగ్గర యుద్ధానికి వస్తాడు. కాబట్టి ఇతను వెళ్ళకపోతే ఇక్కడ విషయాలు ఎలా తెలుస్తాయి, అందుకని ఇతన్ని వేరే విధంగా శిక్షించండి అని చెప్పాడు. అప్పుడు రావణాసురుడు అయితే వానరులకు ఇష్టమైంది వాలమే కదా, తోక కదా, ఆ తోకకు నిప్పంటించండి, పురవీధుల్లో అంతా తిప్పండి అని చెప్పి చెప్పాడు. అప్పుడు వెంటనే ఆ రాక్షసులంతా ముందుకు వచ్చేసి గోగునారలతో, వస్త్రాలతో, అనేక నూనెలతో తడిపి ఆ గుడ్డలన్నింటినీ వాటిని ఆయన తోకకంతా చుట్టి నిప్పు అంటించారు. అంటించగానే ఆయన ఇది పట్టుకొని కట్టేసి ఆయన తీసుకోబోతున్నారు నా వీధుల్లో అంతా.
తీసుకెళ్తుంటే పశ్చిమ ద్వారం వచ్చేదాకా ఉన్నాడు. వెంటనే ఆయన ఒక్కసారిగా చిన్న రూపాన్ని పొందంగానే ఆ బంధనాల నుంచి బయటకు వచ్చాడు. వచ్చి ఒక్కసారిగా పర్వతాకారం అంత ఎత్తుగా అయిపోయి ఆకాశంలోకి ఎగిరాడు. ఎగిరి ఆ ప్రాసాదాల మీద, తోరణాల మీద, ఆ భవనాల మీదుగా దూకి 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 అన్నింటికి నిప్పు అంటించేశాడు. ఒక్క విభీషణుని ఇల్లు తప్పించి అన్నిటికీ నిప్పు అంటించేశాడు. అప్పుడు అక్కడున్న స్త్రీలు అందరూ, పురుషులు అందరూ కూడా హాహాకారాలు చేస్తూ బాధతో కేకలు పెడుతున్నారు వాళ్ళంతా. కానీ ఈయన మాత్రం అంతా దగ్ధం చేశాడు ఆ రావణ లంకని. చేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి నేరుగా సముద్రం దగ్గరికి పోయి తన వాలాన్ని తడిపి ఆ నిప్పు ఆర్పాడు. కానీ ఆయనకేమీ కాలేదు ఆ వాలానికి. ఇందువల్ల వాయుదేవుడు, అగ్నిదేవుడు, సీతామాత ప్రార్థన వల్ల ఆయనకేమీ కాలేదు. తరువాత అతడు, ఇప్పుడు ఇదంతా కూడా మనకు అధ్యాత్మ రామాయణంలో మహాదేవుడు పార్వతి చెప్తున్నాడు. అప్పుడు పార్వతి చెప్తున్నాడు మహాదేవుడు, ఓ పార్వతి, ఈ విధంగా లంకాదహనం చేసిన ఆ హనుమంతుడు తిరిగి మళ్ళీ ఆ సీతామాత దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆమె అనుమతి కోరాడు. అమ్మ, ఇంకా నేను వెళ్ళి శ్రీరామచంద్ర ప్రభువుకు నీ వృత్తాంతం చెప్పి సుగ్రీవ సహితంగా వాళ్ళందరినీ తీసుకుని, వానరుల వీళ్ళందరినీ తీసుకొని ఇక్కడికి యుద్ధానికి వస్తాను తల్లి, నన్ను నీవు అనుమతి ఇవ్వవలసిందని అడిగాడు. అడిగితే అప్పుడు బాధపడింది. అయ్యో వెళ్ళిపోతున్నావా, నువ్వు ఉన్నంతసేపు నాకేదో చాలా ఆత్మీయతతో ఉన్నట్టే ఉన్నది, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే బాధగా ఉంది అనగానే, అమ్మ అట్టయితే నా యొక్క భుజముల మీద కూర్చో, నిన్ను ఇప్పుడే తీసుకెళ్ళిపోతానంటాడు. అప్పుడు సీతామాత అట్లా కాదు నాయన, రాముడు సాగరాన్ని తన బాణాలతో ఎండింపన్నా చెయ్యాలి, పీల్చి పీల్చేసేయాలి, లేదా వారధన్నా కట్టాలి, ఏదో ఒక విధంగా ఆ వానరులు రామలక్ష్మణులు అంతా రావాలి, ఈ యొక్క రావణాసురుణ్ణి నాశనం చేసేయాలి, అది నా కోరిక, అప్పుడు నన్ను తీసుకువెళ్ళాలి. కానీ ఇప్పుడు నువ్వు ఇక్కడున్న పరిస్థితిని చూసావు కదా, ఆ స్త్రీలంతా నన్ను ఎంత బాధించారు నువ్వు చూసావు కదా, ఈ వార్తనంతా కూడా రాముడికి చెప్పు వెళ్ళి, తప్పకుండా తొందరగా సాధ్యమైన ఇంకా 2 నెలలే గడువు ఉంది, తొందరగా రావాల్సింది, తీసుకొని రా అని చెప్పి అనుమతిచ్చింది. వెంటనే ఆయన ఒక పర్వతం మీద ఎక్కి ఒక్క ఉదుటిన పైకి ఎగిరాడు. ఎగరంగానే ఆ పర్వతం కాస్త కృంగి అక్కడ ఉండే భూమి పర్వతం లేని పరిస్థితి అయిపోయిందట, సమానంగా సమతలంగా అయిపోయిందట. అట్లా ఆయన ఆకాశంలో ఎగురుతూ పోయేసి ఒక్కసారిగా ఆకాశంలో సింహనాదం చేశాడు వానరులకు వినబడేటట్టుగా. వానరులు వెంటనే అర్థమైపోయింది, హనుమంతుడు వస్తున్నాడంటే విజయం సాధించాడు, కార్యమైంది అని చెప్పి వాళ్ళంతా ఆహాకారాలు చేస్తూ జయ జయధ్వానాలు చేశారు. అప్పుడు హనుమంతుడు పైనుంచే దిగకుండానే సీతను చూచితిని అని చెప్పి తర్వాత దిగాడు. దిగి తర్వాత అక్కడ జరిగిన విషయం అంతా కూడా వాళ్ళకి వివరించాడు. ఈ విధంగా నేను సీతామాతను చూచాను, ఆమె ద్వారా మాట్లాడాను, ఆ లంకను కాల్చాను, అన్ని విషయాలు వాళ్ళకి చెప్పాడు. చెప్పి ఇంకా మన సుగ్రీవుడి దగ్గర బయలుదేరదాం పదండి అని చెప్పంగానే అందరూ ఉత్సాహంగా ఆనందంతో బయలుదేరారు. బయలుదేరి వస్తుంటే వాళ్ళకి దారిలో మధువనం కనిపించింది. అప్పుడు వానవీరులంతా అంగదుణ్ణి అడిగారు, మేము ఈ మధువనంలో ఉండే మధువును తాగి ఆ ఫలములు తింటామనంగానే ఆ అంగదుడు అనుమతి ఇచ్చాడు. ఇవ్వగానే ఇంకా విజృంభించి వాళ్ళంతా వనం మీదంతా పడి ఆ వానర వీరులంతా కూడా ఆ మధువులు తాగుతూ పండ్లన్నీ తింటూ కేరింతలు కొడుతున్నారు. అక్కడుండే కాపలా ఉండే వాళ్ళని కూడా ముష్టిఘాతాలతో కొట్టి పెట్టారు. అప్పుడు దధిముఖుడు ఆ సుగ్రీవుడి యొక్క మేనమామ, ఆయన దానికి కాపలా ఉండేవాడు. ఆయనకు అర్థమైపోయింది, వీళ్ళు ఇంతమంది ఉన్నారు, ఆయన తక్కువ సైన్యంతో ఉన్నాడు. అందువల్ల తనతో ఉన్న వాళ్ళని తీసుకొని నేరుగా సుగ్రీవుడి దగ్గరికి వచ్చేసి, ఈ విధంగా నీ కొడుకు అంగదుడు ఆ హనుమంతుడు వాళ్ళ అండ చూసుకొని వానరులంతా కూడా ఆ మధువనాన్ని ధ్వంసం చేస్తున్నారు అని చెప్తాడు. చెప్పంగానే సుగ్రీవుడికి అర్థమైపోతుంది, ఓ హనుమంతుడు విజయం సాధించాడనమాట, సీతామాతను చూచాడనమాట, అందువల్లే అంత ఉత్సాహంగా ఉన్నారు, లేకపోతే నా ఆజ్ఞ లేకుండా ఎవరు మధువనంలోకి అడుగు పెట్టరు, అందులో మన వానరులు అసలు అడుగు పెట్టరు, వాళ్ళు అడుగు పెట్టారంటేనే అంత ఆనందంతో ఉన్నారని అర్థమవుతున్నది. నువ్వు వెళ్ళి వెంటనే హనుమంతుడిని అంగదుడిని వెంటనే నా దగ్గరికి తీసుకురా, నేను నా ఆజ్ఞగా చెప్పి వాళ్ళ కోసం నేను ఎదురు చూస్తున్నానని చెప్పి రమ్మని చెప్పు అని చెప్పాడు. చెప్పి రాముడి తిరిగి, రామ ఇంకా సీతను చూశాడు హనుమంతుడు, ఇంత సందేహం ఏం లేదు, ఇంకా రాముడు హనుమంతుడు రాగానే మనకు అన్ని విషయాలు తెలుస్తాయని చెప్పాడు. వెంటనే దధిముఖుడు వాళ్ళ సైన్యంతో వెళ్ళి ఆ హనుమంతుడికి అంగదుడికి జాంబవంతుడికి వాళ్ళందరికీ చెప్పాడు, మీకోసంగా సుగ్రీవుడు ఎదురు చూస్తున్నారు, రామలక్ష్మణుడు ఎదురు చూస్తున్నారు, మిమ్మల్ని తొందరగా రమ్మంటున్నారు అని చెప్పగానే వెంటనే హనుమంతుడు అంగదుడు వాళ్ళంతా కూడా ఆకాశ మార్గంలో ఎగురుకుంటూ నేరుగా సుగ్రీవుడు ఉన్న వాళ్ళ ప్రాంతానికి, రాముడు లక్ష్మణుడు ఉన్న ప్రాంతానికి వచ్చేసారు. వచ్చి నమస్కరించి హనుమంతుడు చెప్పాడు రాముడితో, నేను సీతను చూచాను, సీతామాతను చూచాను, సీతామాతతో మాట్లాడాను అని చెప్పి అప్పుడు అక్కడ జరిగిన విషయం అన్ని కూడా ఆయన చెప్పడం మొదలుపెట్టాడు రామచంద్రబాబుకి. తను ఎలా వెళ్ళింది, ఎలా జరిగింది, నేను ఒక సూక్ష్మ రూపంలో వెళ్ళాను లంకానగరంలోకి, అక్కడికి వెళ్ళిన తర్వాత అంతటా వెతికాను, చివరికి అశోకవనంలో రాక్షస స్త్రీల మధ్యలో ఆమె కూర్చో ఉంది, ఆమెను చూచాను నేను. అప్పుడే రావణాసురుడు వచ్చి ఆమెను కఠినంగా మాట్లాడాడు, ఆమె చాలా బాధపడింది. ఆ సమయంలో నేను మీ గురించి, నీ దశరథ మహారాజు కొడుకు రాముడని అవంతా మీ కథ అంతా చెప్పగా అవంతా ఆమె వినింది.
చెప్పిన తర్వాత నిదానంగా ఎవరు నాకు ఈ మధురమైన వాక్కులు చెప్పారు, నా ముందుకు రావాల్సింది అంటేనే నేను ఆమె ముందుకు వెళ్ళాను. అప్పుడు ఆమెకు నమస్కరించి మీ క్షేమ సమాచారం అంతా తెలిపి అన్ని విషయాలు సుగ్రీవునితో మైత్రి జరగడం దగ్గర నుంచి వారిని సంహరించడం దగ్గర నుంచి అన్ని విషయాలు ఆమెకు చెప్పాను. చెప్పిన తర్వాత ఆమె ఎంతో సంతోషించింది. తర్వాత చాలా బాధపడింది కూడా. నేను మీరు ఇచ్చిన ఉంగరం కూడా ఇచ్చాను, దాన్ని చూసి కానీ కళ్ళకద్దుకొని ఆమె బాధపడింది. తర్వాత ఆమెను కూడా ఆనవాళ్ళు ఇమ్మంటే ఆమె తన జడలో ఉన్న చూడామని తీసిచ్చింది. ఇదిగోని చూడామని చెప్పి ఆ రాముడికి ఇచ్చి తర్వాత కాకాసురుడి కథ చెప్పిందని చెప్పి ఆ కథనంతా చెప్పాడు. ఇది మీ ఇద్దరికే తెలిసిన విషయం అంట, మీకు గుర్తు చేయమన్నారని చెప్పి చెప్పాడు. చెప్పి తర్వాత ఈ విధంగా 2 నెలల గడువు ఇచ్చాడు రావణాసురుడు. మనం తొందరపడి వెళ్ళి మనం వారితో యుద్ధం చేసి ఆ రావణాసురుని సంహరిస్తే గాని ఆమెను రక్షించలేము అని ఈ విధంగా అన్ని విషయాలు వివరంగా చెప్పాడు. అదిగాక సీతామాత ఎలా చెప్పిందో సీతామాత చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నాడు. సుగ్రీవుడితో చెప్తున్నాడు, మీకు నమస్కరించి మీరు వానర సైన్యంతో రావాల్సిందని చెప్పి మీకు చెప్పమన్నది. లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, నాయన నా అజ్ఞానం వల్ల నేను తొందరగా కఠినంగా మాట్లాడాను, కానీ నువ్వు ఏదో ఉపాయం చేసుకొని వచ్చి రావణాసురుని సంహరించమని చెప్పింది అని లక్ష్మణుడికి చెప్పాడు. తర్వాత రాముడికి కూడా తొందరగా రమ్మన్నదని మళ్ళీ చెప్పాడు. అన్ని విషయాలు చెప్పిన తర్వాత అది కూడా చెప్పాడు, ఓ రామా, నేను నీ గురించి కూడా చెప్పి ఆమెను ఓదార్చాను, నువ్వు కూడా ఆమె ఎంత బాధపడుతున్నా అంతే బాధపడుతున్నావు అని చెప్పి ఆమెను ఓదార్చాను. చిన్నగా ఆమెను నేను ఉన్నంతసేపు ఆమె సంతోషంగా ఉండేట్టుగా చేయగలిగాను. ఇది ఇక్కడ జరిగిన విషయం అంతా అని చెప్పి చెప్పిన తర్వాత రాముడు చాలా సంతోషించి, ఇంత కఠినమైన కార్యాన్ని సాధించే నీకు ఏమి ఇవ్వగలను, నేను ఒక్కటే నా సర్వస్వాన్ని ఇవ్వగలనని చెప్పి లేచి ఆయన్ని కౌగిలించుకున్నాడు. కౌగిలించుకొని, ఇది నేనెవరికి ఈ అందరికీ దుర్లభమైంది ఈ కౌగిలింత, ఇటువంటి భాగ్యాన్ని నీకు ఇచ్చాను, నా బాగోలు నేను బంధిస్తున్నాను, ఇది ఈ ఆలింగనం చాలా గొప్పది, నువ్వు నా భక్తుడివి కాబట్టి నీకు ఇటువంటి భాగ్యం కలిగింది అని రాముడు మాట్లాడాడు. అప్పుడు ఇంకా వాళ్ళు అందరూ యుద్ధానికి వెళ్ళాలి, యుద్ధ సన్నాహాలు మొదలు పెట్టాలి అనుకుంటూ ఉన్నారు. అనడంతో ఈ సుందరకాండ పూర్తయింది.